బాపట్ల పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికాబద్ధమైన కృషి జరుగుతోందని పార్లమెంటు సభ్యులు, లోక్సభ ప్యానెల్ స్పీకర్ తెన్నేటి కృష్ణప్రసాద్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది వ్యవధిలో ఈ పార్లమెంటు నియోజకవర్గంలో 6,600 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని చెప్పారు. బాపట్ల పార్లమెంటు నియోజకవర్గ చరిత్రలోనే ఇదొక అద్భుతమైన ఘనతగా అభివర్ణించారు. భవిష్యత్తులో 30,000 కోట్ల ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. అదనపు రైల్వే లైన్లు, నేషనల్ హైవేల అభివృద్ధి, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే నైపుణ్యత కేంద్రాలు, పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి తీసుకోవాల్సిన నిర్మాణాత్మకమైన పథకాలపై ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ వివరించారు. బాపట్లలో యాక్ట్ ప్రతినిధికి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఎంపీ తెన్నేటి మాట్లాడారు.
నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎన్నికల తర్వాత బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఓటర్లు, ప్రజలు అందరి ఆశీస్సులతో నన్ను మీ ఎంపీగా చేసుకున్నారు. నాకు ఎప్పటి నుంచో కోరిక, చిన్నప్పటి నుంచి యువకులకి స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యత సాధించడానికి, ఆ తర్వాత సూక్ష్మ పారిశ్రామికవేత్తలు అవ్వడానికి అవకాశాలు ఇవ్వాలి. ఇస్తే వాళ్ళు బ్రహ్మాండంగా ఆ అవకాశాలు అందుకుని పైకి వెళ్తారని నా చాలా గట్టి నమ్మకం. ఇదే నమ్మకంతోనే నేను ఒక ఫౌండేషన్ కూడా పెట్టాను, ఎన్జిఓ కేపీ ఫౌండేషన్ అని. ఆ ఫౌండేషన్ ద్వారా నేను చాలా పెద్ద ఎత్తున స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం, అంటే నైపుణ్యత సాధించడం అనేది ఒక కార్యక్రమం. ఆ తర్వాత ఎంఎస్ఎంఈ అంటే micro small and medium enterprises, అంటే చిన్న తరహా సూక్ష్మ పారిశ్రామికవేత్తలను తయారు చేయడానికి ఆ కార్యక్రమం చాలా శ్రమించాను. ఇక్కడ కాదు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, చాలా చాలా రాష్ట్రాల్లో పోయి పనిచేసి మంచి మంచి రిజల్ట్స్ సాధించాం. ఇప్పుడు ఎంపీగా ఎన్నికైన తర్వాత నాకు ఇంకా ఉత్తేజంగా ఉంది, ఇంకా చేయాలని ఆ ఆలోచనతో ఇప్పుడు మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న 4 మున్సిపాలిటీసు, ఆ తర్వాత 25 మండలాల్లో ఏమి చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని గత సంవత్సరం చాలా అన్ని రకాలుగా ఆలోచన చేశాను. చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ నిర్ణయం ఏంటంటే, ప్రతి మండలంలో మనకి ఒక Skill development, employment, entrepreneurship programme అనేది లాంచ్ చేయాలని, పెట్టాలని, నడపాలని నా కోరిక. స్కిల్ డెవలప్మెంట్ అంటే SKY అంటే స్కిల్ అని, SKILL అంటే స్కిల్ యాక్చువల్లీ. దాన్ని నేను షార్ట్ ఫామ్గా ముద్దుగా పిలుచుకోవడానికి SKY అని పిలుస్తున్నాను. అంటే స్కై అంటే ఆకాశం, ఆకాశం నీ హద్దురా అంటారు కదా, ఆ విధంగా SKY అంటే స్కిల్, D అంటే development, sky D, SKYD skill development. తర్వాత ఆ స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్యత మనం సాధించిన తర్వాత మనకి ఉద్యోగాల అవకాశాలు వస్తాయి, ఎంప్లాయ్మెంటు. ఆ తర్వాత ఆంటర్ప్రినర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఒకటి. ఆర్ఓబీలు ఆర్యూబీల గురించి మనం మాట్లాడుకున్నాం, ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇవన్నీ చూస్తూ ఉంటే రైల్వేస్లో కూడా సుమారు 3,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు మనం తెచ్చుకున్నాం. ఆ తర్వాత టూరిజంకి వస్తే ఎన్నడూ లేదు, ఎప్పుడూ చేయలే. కేంద్ర ప్రభుత్వం నుంచి మనం డైరెక్ట్గా ఇప్పుడు 97.52 కోట్ల రూపాయలు నిధులు గ్రాంట్గా స్టేట్ గవర్నమెంట్కి తెచ్చుకున్నాం. ఇది గ్రాంట్, రిటర్న్ చేసే అవసరం లేదు, లోన్ కాదు, క్రెడిట్ కాదు, ఇది గ్రాంట్. దీంతో సూర్యలంక, చీరాల ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రాజెక్టులు చేస్తే ఇక్కడ కూడా మనకి టూరిజం పెరిగి, ఎంప్లాయ్మెంట్ పెరిగి, యువకులకి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఇవన్నీ ఇప్పుడు మిత్రులారా మీరు చూస్తే 6,600 కోట్ల రూపాయల నిధులతోని నేషనల్ ప్రాజెక్ట్స్ పెడితే ఎంత ఇంపాక్ట్ వస్తుంది, ఎంత ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఎన్ని ఉపాధి అవకాశాలు వస్తాయి అనేది మనం గ్రహించుకోవాలి. కనీసం ఒక్కొక్క కోటి రూపాయలతో ఒక 100 మందికి వచ్చిన అంతమందికి మనకి ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. ఇది మొదలు, ఇది మొదటి సంవత్సరం, ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. మనం ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా చాలా జాగ్రత్తగా స్మార్ట్గా ప్లాన్ చేసుకుంటాము, స్మార్ట్గా చేసి చూపిస్తాము. అందరూ మిగతా వాళ్ళంతా ఏంటి బాపట్లకి ఇన్న అన్నట్టు కొంచెం బాగుంది అన్నట్టు అందరికీ హ్యాపీ హ్యాపీగా ఉండేటట్టు చేయాలా. ప్రతి కుటుంబము హ్యాపీగా ఉండాలా. మన ముఖ్యమంత్రి గారు చెప్తూనే ఉన్నారు, P4 అనే ప్రోగ్రాం కూడా పెట్టారు. ప్రతి కుటుంబంలో ప్రతి పిల్లలు, అందరి పిల్లలు వాళ్ళ ముఖాల మీద చిరునవ్వుతోనే సంతోషంగా ఉండాలి. మన విజయవాడ నుంచి గూడూరు వరకు 2 లైన్లు ఉన్నాయి రైల్వే లైన్లు. మూడవ లైన్లు కడుతున్నారు, 90% కట్టడం జరిగిపోయింది. నేను పోయి మళ్ళీ మాకు 3 లైన్లు సరిపోవు, 4వ లైన్ కూడా కావాలి మాకు రైల్వేస్లో, గూడూరు నుంచి విజయవాడ వరకు 4వ లైన్ కావాలని మనం పోయి అశ్విని వైష్ణవ్ గారు కేంద్ర మంత్రి గారితో రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ ఆల్రెడీ 3 లైన్లు ఉన్నాయి కదండి ఎంపీ గారు, మీకు 4వ లైన్లు ఎందుకంటే లేదు సార్ అని కారణాలు చూపించి జస్టిఫికేషన్ చేసి 4వ లైన్ కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ చేయించుకున్నాం. దాన్ని కూడా డిపిఆర్ స్టార్ట్ అయింది. అదేవిధంగా రేపల్లె నుంచి తెనాలికి ఈరోజు ఒకటే లైన్ ఉంది. రెండవ లైన్ కావాలని నేను ప్రాజెక్టు ప్రపోజల్ పెట్టాను, అది కూడా ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయ్యాను. ఇంకో చిన్న కష్టమైన చిన్న ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అది కూడా ట్రై చేస్తున్నాను. రేపల్లెకి బాపట్లకి మధ్యలో రైల్వే లైన్ లేనే లేదు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. ఆ రైల్వే లైన్ చాలా అవసరము. ఎందుకంటే విశాఖపట్నం నుంచి మద్రాసుకు వెళ్ళే ట్రైన్లు రేపల్లె నుంచి బాపట్లకి ఈ లైన్ దొరికితే ఇంకా వేగంగా వెళ్ళిపోతాయి. అదేవిధంగా గూడ్స్ కూడా. సో అది కూడా ప్రపోజల్ పెట్టాను. అది కొంచెం కష్టమైన ప్రపోజల్ అయినా ఖచ్చితంగా మనం పోరాడతాము, సాధిస్తాము. ఇవి రైల్వే లైన్ల వరకు వస్తే, ఆ తర్వాత రైల్వే స్టేషన్ల ఆధునీకరణలో చీరాల, బాపట్ల పని వేగంగా జరుగుతుంది, చూస్తూనే ఉన్నారు. కొంచెం మధ్యలో స్లో అయింది, కొంచెం దెబ్బలాడి వాళ్ళతో వేగం చేయిస్తున్నాను. తర్వాత ఆర్ఓబీలు, ఆర్యూబీలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మరి ఎందుకో ఏ కారణమో కానీ ఆర్ఓబీలు, ఆర్యూబీలు సరిగ్గా వేయలే. ఎక్కడెక్కడ మనకి మన లెవెల్ క్రాసింగ్ ఉంది, ఎల్సీలు ఉన్నాయో, ఎక్కడ ప్రజలు వెయిట్ చేస్తున్నారో, రైల్వే గేట్ పడినప్పుడు గంటలు గంటలు వెయిట్ చేస్తున్నారు. దాంట్లో పేషెంట్స్ ఉండొచ్చు, స్టూడెంట్స్ ఉండొచ్చు, ఎగ్జామ్ పోయే స్టూడెంట్స్ ఉండొచ్చు, ఆఫీసుకి పోయే అధికారులు ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు, గూడ్స్ తీసుకెళ్తున్న రైతులు కావచ్చు, వాళ్ళందరూ గంటలు గంటలు వెయిట్ చేస్తున్నారు. అటువంటివి ఎన్ని ఉన్నాయని నేనే స్వయంగా వెళ్ళి సర్వే చేసి 62 లొకేషన్స్ నేను నా ప్లాన్లో పెట్టుకున్నాను. ఈ 62 లొకేషన్స్లో ఆర్ఓబీలు, ఆర్యూబీలు రావాలని, కట్టాలని నేను పోయి మళ్ళీ కేంద్ర రైల్వే మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారిని కోరడం జరిగింది. మొన్ననే ఇటీవల దాంట్లో అతిపెద్ద ఆర్ఓబీలు 5 శాంక్షన్ చేశారు. అవి వేమూరు సైడ్ నుంచి, తెనాలి నుంచి వేమూరు సైడ్ నుంచి బాపట్ల సైడ్ ఇలా వస్తున్నాం.
317 కోట్ల రూపాయలతోని అవి శాంక్షన్ అయ్యాయి. అదేవిధంగా చూస్తే ఇప్పుడు కొన్ని రైల్వే స్టేషన్స్లో మన ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగడం అనేది, ఆల్రెడీ డెల్టా ఎక్స్ప్రెస్ని మనం ఆపించాం, వందే భారత్ని ఆపిస్తాం, ఖచ్చితంగా అది సాధిస్తాను నేను. అదేవిధంగా మిగతా ఫాస్ట్ జీటీ ఎక్స్ప్రెస్ కానీ కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్లు కూడా ఆపిస్తాం. స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి ఓ 2 కుట్టు మెషిన్లో, ఒక వెల్డింగ్ మెషీనో అక్కడ ఏదైతే అవసరం అనుకుంటామో అవి ఉంటాయి. అక్కడ ట్యూటర్ ఉంటాడు, టీచర్ ఉంటాడు, నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత ఆ 3 నెలల్లో 6 నెలల్లో ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ తరహాగా ఐటీఐ నుంచో ఎక్కడి నుంచో ఏదో ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఇది ముఖ్యం. నీకు ఒక సర్టిఫికేషన్ ఇవ్వాలి. ఆ సర్టిఫికేషన్ నీ రికార్డులో ఉండాలి. ఆ సర్టిఫికేట్తోనే రేపొద్దున ఉద్యోగాలను అప్లై చేస్తావు. ఈ సర్టిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఉద్యోగాల కోసం వెతికేవాడు ఉద్యోగాలు తీసుకోసం వెళ్తారు. లేదు నేను ఒక సూక్ష్మ పారిశ్రామికవేత్త అవ్వాలి అనుకునేవాడు ఏం చేస్తాడంటే మూడవ హాల్కి వెళ్తాడు. ఆ మూడవ హాల్లో ప్రతి వారం 2 రోజులు అందరు అధికారులు అక్కడ కూర్చుని ఉంటారు. డిఆర్డిఏ వాళ్ళు, స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు, జిఎండిఐసి నుంచి, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్స్ నుంచి, ఏపీఐఐసి నుంచి, బ్యాంకు నుంచి అందరూ రకరకాల వాళ్ళందరూ ఒక 10 మంది అధికారులు కూర్చుంటారు. వాళ్ళందరూ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు. నువ్వు పోయి చెప్తావు, అయ్యా నా పేరు ఇది, నేను ఇది చేయాలనుకుంటున్నాను, నేను నైపుణ్యత కూడా సంపాదించాను, ఇదిగోండి నా సర్టిఫికెట్, నాకు ధైర్యంగా ఉంది, నేను చేయగలుగుతాను అని నువ్వు చెప్తావు. అవునా బాబు అని వింటారు. విన్ని అన్ని తర్వాత చూసుకున్నాక అప్లికేషన్ చూసి నీ అర్హత ప్రకారంగా చూసి, ఇదిగో బాబు ఇన్ని నిధులు ఉన్నాయి, ఇన్ని స్కీమ్లు ఉన్నాయి, ముద్రా బ్యాంక్ ఉంది, విశ్వకర్మ ఉంది, స్వామిది ఉంది, ఇన్ని స్కీమ్లు ఉన్నాయి మన దగ్గర. ఈ స్కీమ్లో నీకు ఏది కావాలో ఇదిగో మేము చెప్తాము, ఇప్పుడు విను అని అక్కడ మళ్ళీ కౌన్సిలింగ్ చేసి అందరు కలిసి సంతకాలు పెట్టి నీకు ఆ ప్రాజెక్ట్ ఇచ్చి ఆ లోన్ శాంక్షన్ చేసి నీకు మళ్ళీ కౌన్సిలింగ్ చేసి కరెక్ట్గా బిజినెస్ నడిపేటట్టు నీకు సహకారం అందిస్తారు. అదేవిధంగా అదే సెంటర్లో ఎక్కడెక్కడ ఉద్యోగాలు అవకాశాలు పడుతున్నాయి, దానికి ఎలా అప్లై చేయాలి, దానికి క్వాలిఫికేషన్ ఏం కావాలి అని వాళ్ళ దగ్గర ఏదైతే డేటా ఉంటుందో, ఇన్ఫర్మేషన్ ఉంటుందో అదంతా నీకు చూపిస్తారు. చూడు, నీకున్న స్కిల్ బట్టి ఇక్కడిక్కడ అప్లై చేస్తే బాగుంటుంది, ఇక్కడిక్కడ ఉద్యోగ అవకాశాలను నువ్వు అప్లై చేసుకో అని నీకు గైడెన్స్ ఇస్తారు. ఈ 3 శిబిరాలతోని ఏమవుతుందంటే లక్షలాది మందికి యువకులకి మనము ఉద్యోగ, ఉపాధి, స్వయం ఉపాధి అవకాశాలు ఇచ్చే అవకాశాలు అవసరం. మనకి ఒక ప్లాట్ఫామ్ తయారవుతుంది. ఆ ప్లాట్ఫామ్ పేరే స్కై డీప్.
ఆల్రెడీ ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్లోంచి నేను 50 లక్షలు ఆల్రెడీ శాంక్షన్ చేశాను ఈ స్కై డిప్ సెంటర్స్ని ఏర్పాటు చేయడానికి. అవి కూడా త్వరలో అవుతాయి. ప్రతి సంవత్సరం ఇస్తాను డబ్బులు, ప్రతి సంవత్సరం వీటిలో ఎక్విప్మెంట్కి కూడా డబ్బులు ఇస్తాను. కంప్యూటర్స్ కావచ్చు, వెల్డింగ్ మెషిన్ కావచ్చు, టైలరింగ్ కావచ్చు, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్కి కూడా, మిషనరీకి కూడా నేను డబ్బులు శాంక్షన్ చేస్తాను. ఈ విధంగా మనం అందరం కలిసి స్కై డీప్ కార్యక్రమంలో సూపర్ సక్సెస్ చేసి మన యువకుల భవిష్యత్తును మనం గట్టిగా నిలబెట్టుకుందాం. వీళ్ళందరినీ ఒక తాటి కింద తీసుకొచ్చి, ఒక షెల్టర్ కింద తీసుకొచ్చి, సింగిల్ విండో అప్రోచ్ కింద సింగిల్ విండో ఫెసిలిటీ సెంటర్ లాగా ఈ యువకులకి ఎలా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ 3 గదుల కార్యక్రమం మనం పెడుతున్నాం. ఫస్ట్ దాంట్లో ఏముంటుంది, కౌన్సిలింగ్ సెంటర్ ఉంటుంది. కౌన్సిలింగ్ సెంటర్లో ఏమిటంటే మనం ఏ రోజైనా పోవచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. Round the clock full time అక్కడ ఒక ఎక్స్పర్ట్ కూర్చుని ఉంటాడు. అతని దగ్గర డిపిఆర్లు, ప్రాజెక్ట్ రిపోర్ట్లు అన్నీ రెడీగా ఉంటాయి. మనం పోయి, సార్ నేను ఇంతవరకు చదువుకున్నాను, నాకు ఈ నైపుణ్యత ఉంది ఆర్ లేదు, ఈ నైపుణ్యత తీసుకోవాలనుకుంటున్నాను, నేర్చుకోవాలనుకుంటున్నాను, నాకు ఫలానా ఉద్యోగం లేదా ఫలానాగా చిన్న షాపు పెట్టాలనుకుంటున్నాను, చిన్న బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను అని మనం చెప్తాం. అతనుకున్న నాలెడ్జ్ ప్రకారం అతను కూడా కూర్చుని, అవునయ్యా మంచి ఆలోచన, లేదా ఇదిగో ఈ ఆలోచన కూడా ఆలోచన చెయ్యి, ఈ ఐడియా కూడా బాగుంటుంది, ఇది సేఫ్, అది చాలా కొంచెం రిస్కీగా ఉంటుంది అని కౌన్సిలింగ్ సెంటర్లో కౌన్సిలింగ్ జరుగుతుంది. 2-3 సెషన్స్ కావచ్చు, 5-6 సెషన్స్ కావచ్చు. ఆ తర్వాత ఇద్దరికీ ఒక మంచి అండర్స్టాండింగ్ వచ్చి, మనము ఒక కౌన్సిలర్తో మాట్లాడాం కాబట్టి మనకు ఒక మంచి ఐడియా వస్తుంది. ఓహోహో, ఇవి చేస్తే కొంచెం రిస్కీగా ఉంటుంది, వద్దొద్దు, సేఫ్గా చేద్దాము, ఇదైతే నాకు ఇష్టము, నా ప్యాషన్ ఇది, ఇది చేయాలని నాకు ఉంది అని మనం దాంట్లో దిగుతాం. దిగిన తర్వాత సపోజింగ్ వెల్డింగ్ అనుకోండి, లేదా టైలరింగ్ అనుకోండి, లేదా బ్యూటీషియన్ అనుకోండి, లేదా కంప్యూటర్లో ఇంకేమైనా కావచ్చు. ఏదైతే మనం సెలెక్ట్ చేసుకుంటామో మరి దాంట్లో నైపుణ్యత కావాలి కదా. రేపు పొద్దున అమరావతి పెద్ద మహానగరం వచ్చినప్పుడు సడన్గా లక్షలాది ఉద్యోగాలు పడతాయి, పేపర్లో న్యూ అడ్వర్టైజ్మెంట్స్ పడతాయి, ఫలానా వాళ్ళు కావాలను అని, డ్రైవర్లు కావాలను, డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కావాలని పడతాయి, లక్ష లక్షలు పడతాయి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు అప్లికేషన్ పెట్టినప్పుడు నీకు స్కిల్ ఉందా లేదా, నీ దగ్గర సర్టిఫికేట్ ఉందా లేదా అని అడుగుతారు కదా. పరీక్ష రాయి అంటారు.
రాయడానికి మరి నీ దగ్గర నైపుణ్యత ఉండాలి కదా. మరి అది లేనప్పుడు ఎన్ని ఉద్యోగాలు వస్తే ఏం లాభం? నీకు రాదు, ఎందుకంటే నీకు నైపుణ్యం లేదు. ఆ ఉద్యోగం పెట్టేటప్పుడు ఆ ఉద్యోగానికి ఎవరు అప్లై చేయాలి? కేవలం బాపట్ల వాళ్ళే అప్లై చేయాలని వస్తుందా అప్లికేషను? కాదు కదా. కేవలం ఆంధ్రప్రదేశ్ వాళ్ళే అప్లై చేయాలని వస్తుందా? అట్లా కాదు కదా. ఎవరైనా అప్లై చేయొచ్చు. ఆ కంపెనీకి కావాల్సింది ఏంటి? స్కిల్డ్ మ్యాన్ పవర్ కావాలి, నైపుణ్యత ఉన్నవాళ్ళు కావాలి. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తే ఏమి పని కావాలి. అదే నువ్వు నైపుణ్యత నేర్చుకుని నువ్వు రెడీగా ఉన్నావు అనుకో, ఆ జాబ్ వచ్చినప్పుడు నువ్వు కొట్టేస్తావు.